BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I create degree college.
BRS అధినేత kcr కు సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు, యాదాద్రి, భద్రాద్రి పవర్ ప్లాంట్ల నిర్మాణం అంశాల్లో జరిగిన అవకతవకలపై విచారించేందుకు తెలంగాణ ప్రభుత్వం జస్టిస్ నరసింహారెడ్డి చైర్మన్ గా కమిషన్ను ఏర్పాటు చేసింది. అయితే ఈ కమిషన్ను రద్దు చేయాలంటూ సుప్రీంకోర్టును kcr ఆశ్రయించారు. kcr పిటిషన్ను supreme court chief justice DY Chandrachud నేతృత్వంలోని ధర్మాసనం విచారించింది. kcr పిటిషన్ను ధర్మాసనం డిస్మిస్ చేసింది. కమిషన్ విచారణ కొనసాగించాలని తెలిపింది. కొత్తగా నోటిఫికేషన్ జారీ చేయాల్సిన అవసరం లేదని చెప్పింది. దీనిని జ్యుడిషియల్ ఎంక్వైరీ అనకుండా ఎంక్వైరీ కమిషన్గా వ్యవహరించాలని తెలిపింది. మరోవైపు కమిషన్ చైర్మన్గా నరసింహారెడ్డి స్థానంలో మరొకరిని నియమించాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. దీంతో కమిషన్ చైర్మన్ను మారుస్తామని సుప్రీంకోర్టుకు తెలంగాణ ప్రభుత్వం తెలిపింది. రిటైర్డ్ జడ్జీలతో తాము సంప్రదింపులు జరుపుతున్నామని, కొత్త చైర్మన్ పేరును తెలిపేందుకు సమయం కావాలని, త్వరలోనే కొత్త చైర్మన్ పేరును తెలియజేస్తామని కోర్టుకు తెలిపింది.
Suman TVలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.